చరిత్ర, జియోగ్రఫీ ఇది ఒకవైపు, జీవిత పాఠాలు ఒకవైపు. సో మహాభారతం చదివితే చాలామంది అంటారు అది అడల్ట్ స్టోరీ అనే వాళ్ళు కూడా లేకపోలేదు. యుద్ధాల గురించి మనకెందుకు, ఇప్పుడు సినిమాల్లో చూపిస్తున్న వైలెన్స్ సరిపోదా, మళ్ళీ అది తెలుసుకోవాలా అంటారు. సో మీరు మహాభారతం తెలుసుకొని what is the life changing thing that happen to you? And మిగతా మనందరం కూడా మన తరాలు, భావితరాల వాళ్ళు మహాభారతం పూర్తిగా వ్యాస విరచిత మహాభారతం ఎందుకు చదవాలి?
మహాభారతం చదివి మహాభారత క్షేత్రాలను దర్శించుకున్న తర్వాత నా ఈ జీవి ఎంతో పుణ్యం చేసుకున్నాడు అని నాకు ఒక భావన కలిగింది ఫస్ట్.
నాకు
ఎందుకంటే అంత పుణ్యం చేసుకోకపోతే ఇటువంటి క్షేత్రాలు దర్శనం చేసేటువంటి భాగ్యం కలగదు.
కరెక్ట్.
నన్ను పరమేశ్వరుడు ఎన్నుకున్నాడు, నాకు అటువంటి అవకాశం కలిగించాడు అన్న ఒక అద్భుతమైన భావన నాకు కలిగింది. కాబట్టి అది ఫస్ట్ నా ఉన్నటువంటి భావన.
ఆ!
రెండు, మహాభారతాన్ని చదివినప్పుడు మనకు దాంట్లో ధర్మ విచక్షణ అన్నది ఆయన ఏదైతే చెప్పారో అక్కడ ప్రతి దాంట్లోనూ ఎలా అర్థం చేసుకోవాలి, దానిని కంటెంపరీ ఉన్నటువంటి పరిస్థితులకు ఎలా అనువయం చేసుకోవాలి అన్నటువంటి ఒక ఇంట్రొడక్షన్ దొరికింది.
హ్మ్.
నేను దాన్ని ఎక్స్పర్ట్ నేను అనట్లేదు, కానీ దాన్ని చూసేటువంటి ఒక ఒక ఏమంటారంటే ఒక ప్రక్రియ, ఒక విధమైనటువంటి ఆలోచన నాకు అది ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.
హ్మ్.
కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఫర్ ఇన్స్టెన్స్ మనకు భీష్ముడు భీష్మ ప్రతిజ్ఞ చేశాడు ఆయన, నేను పెళ్లి చేసుకోను అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
స చిత్రాంగదుడు విచిత్ర వీరుడు ఇద్దరు చనిపోయిన తర్వాత కూడా సత్యవతి ఆవిడ సవితి, ఆయన సవితి తల్లి పెళ్లి చేసుకొని ఆయన ఈ దేశానికి వారసుడు కావాలి, కనీసం వీళ్ళనైనా చేసుకో, అంబికా అంబాలికనైనా చేసుకో నువ్వు, లేదా నీకు ఇంక ఇష్టం వచ్చిన వాళ్ళు ఎవరైనా చేసుకో, పిల్లల్ని ఇవ్వు అంటుంది ఆవిడ.
అవును. అన్ అంతెందుకు అంబొచ్చి గొడవ చేస్తుంది కదా! నువ్వు నన్ను చేసుకోవాల్సిందే అని.
అది ఓకే, అది అయిపోయింది.
అవును.
నేనేమంటానంటే అంబ వెళ్ళిపోయింది, ఆత్మాహుతి చేసుకుంటుంది, అది వదిలేద్దాం అక్కడ.
కే
అంబిక అంబాలిక ఫస్ట్ వాళ్ళు విడోస్ అయిపోతారు చిత్రాంగదుడు చచ్చిపోయిన తర్వాత.
అవును.
విచిత్రవీరుడు ముందర పోతాడు, చిత్రాంగదుడు ఇద్దరు పోతారు.
హ్మ్.
పోయిన తర్వాత సవితి తల్లి సత్యవతి చెప్తుంది, నువ్వు చేసిన శపథం నాకోసరం కదా, మీ నాన్న నేను పెళ్లి చేసుకోవాలి, నాకు పుట్టిన వాళ్లే దానికి వారసులు అవ్వాలి అని.
హ్మ్.
నా ఇద్దరు కొడుకులు చనిపోయారు, వాళ్ళకి పిల్లలు లేరు, ఈ రాజ్యానికి వారసుడు కావాలి, కాబట్టి ఆ శాపం నుంచి నేను విముక్తి చేస్తున్నాను, పెళ్లి చేసుకో అని కోరుతుంది సత్యవతి.
హ్మ్. హ్మ్.
ససేమిరా అంటాడు, నేను శపథం చేశాను కాబట్టి నన్ను వెనక్కి వెళ్ళను అంటాడు.
హ్మ్.
స్టోరీ కట్ చేస్తే మహాభారత యుద్ధంలో భీష్మ పర్వంలో భీష్ముడు వసువుగా యుద్ధం చేస్తున్నప్పుడు మనకు తెలుసు, కథ తెలుసు, శ్రీకృష్ణుడు సుదర్శన చక్రం తీసుకొని ఆయన మీద వెళ్తాడు.
హ్మ్.
దాన్ని ఎలా ఇంటర్ప్రిట్ చేస్తాం మనం? అర్జునుడిని బుద్ధి చెప్పడానికి కోసం ఆయన వెళ్ళారు అని చెప్పేసి మనం ఇంటర్ప్రిటేషన్ ఇస్తాం మనం.
హ్మ్.
లేదా నువ్వు వసువుగా యుద్ధం చేస్తున్నావు, నేను కూడా దేవుడిగా యుద్ధం చేయగలను అని చెప్పి చెప్పడానికి వెళ్ళారు అంటున్నాం మనం. కానీ దా ఘటనలో మనం యాక్చువల్గా చూడడం మొదలు పెడితే సుదర్శనం ఇచ్చారు ఆయనకి.
అవును.
సుదర్శన చక్రమే కాదు, సుదర్శనం ఇచ్చారు. ఏం దర్శనం ఇచ్చారు? నీ జీవితం అంతా నువ్వు తప్పులు చేసావని చెప్పారు ఆయనకి, భీష్ముడికి.
హ్మ్.
అంటే నీ వ్యక్తిగతమైన ప్రతిజ్ఞ దేశానికంటే గొప్పదా?
హ్మ్.
నేను ప్రతిజ్ఞ చేశాను, అస్త్రం పట్టుకోను అని నేను ప్రతిజ్ఞ చేశాను. కానీ నా ప్రతిజ్ఞ ధర్మాన్ని కాపాడడం కోసం పక్కన పడేస్తాను, దానివల్ల నాకు అపకీర్తి వచ్చినా పర్వాలేదు, నేను అస్త్రం పట్టుకుంటాను. సుదర్శనం ఇచ్చారు ఆయనకి. ఇది నాకు అర్థమైంది. అంటే వ్యక్తిగతమైన ధర్మానికి అంటే అతీతమైనది వేరే ధర్మాలు ఉన్నాయి.
హ్మ్.
నేను సత్యాగ్రహం చేస్తాను, నన్ను వచ్చి చంపినా నన్ను రేప్ చేసినా నేను అహింస పాటిస్తాను అన్నటువంటి సిద్ధాంతం అది మీ వ్యక్తిగతమైన ధర్మం కావచ్చు, దేశ ధర్మం కాదు, సమాజ ధర్మం కాదు. సమాజంలో క్షాత్రం ఉండాలి, సమాజాన్ని ప్రొటెక్ట్ చేసుకునేటువంటి శక్తి ఉండాలి.
అవును.
అది మనకు మహాభారతం నుంచి అర్థమవుతుంది.
Excellent sir. అది మనం మిస్ అయ్యి ఇంతమంది వచ్చి మన మీద ఆక్రమణలు చేసి మన లెగసీ అంతా కూడా ఒక ప ఒక విధంగా మ మనం కోల్పోవడానికి కారణం కూడా ఇదే.
కరెక్ట్. పృథ్వీరాజ్ చౌహాన్ వాడెవడో మహమ్మద్ గజనీ వచ్చాడు, మహమ్మద్ గోరీ వచ్చాడు, వాడిని ప్రతిసారి క్షమించి వదిలేశాడు. మహాభారతంలో ఎక్కడైనా కృష్ణుడు క్షమించమని చెప్పాడా?
నో.
కర్ణుడు కింద రథచక్రాన్ని ఎత్తుతూ అర్జునుడా ఆగు నువ్వు, నేను రథచక్రం ఎత్తిన తర్వాత యుద్ధం చేద్దాం అన్నాడు. కృష్ణుడు ఏం చెప్పాడు? ఎందుకు చంపట్లేదు? వాడు ఎత్తుతున్నాడు కదా, ఆగుతున్నాను అన్నాడు. పిచ్చే వెర్రా నీకు, ఇప్పుడు చంపు వాడిని అన్నాడు.
అది ధర్మం. కరెక్ట్.
క్షమించమన్నాడు ఆయన్ని?
లేదు, చెప్పలేదు.
మరి పృథ్వీరాజ్ చౌహాన్ ఎందుకు చేశాడు? వాడు దొరికిన తర్వాత అక్కడే నరికేయవలసింది వాడిని, ఎందుకు ఆపాడు?
అవును. హ్మ్.
ఓడిపోయాడు పృథ్వీరాజ్. ఓడిపోయిన తర్వాత ఏమైంది? కళ్ళు పీకేశాడు. ఆయన భార్యని సెక్స్ స్లేవ్ కింద పెట్టుకున్నారు వాళ్ళు. నగ్నంగా బట్టలు లేకుండా ఆవిడని చిత్రహింసలు చేశారు వాళ్ళందరూ.
హ్మ్.
ఆయన పిల్లల్ని ఇద్దరిని, చిన్న టీనేజ్ అమ్మాయిలని ఇద్దరిని ఆయన గురువు అయినటువంటి ఖ్వాజా మొయినుద్దీన్ చిష్తికి భేటీ ఇచ్చాడు ఆయన. వీళ్ళ పారంపరికంగా వాళ్ళ కుల గురువు అయిన కుల వాళ్ళ అంటే వాళ్ళ కుటుంబం పా పూజ చేస్తున్నటువంటి శివాలయాన్ని కబ్జా చేసుకొని అక్కడ ఖ్వాజా మొయినుద్దీన్ చిష్తి దర్గా కట్టాడు. అక్కడ ఏమైంది? అప్పటి నుంచి ఇస్లామిక్ రాజ్యం మన దేశం మీద వచ్చిందా? ఎవడు చెప్పాడు శత్రువుని క్షమించి వదిలేమని? ఎక్కడ ఏ శాస్త్రం రాసింది? మహాభారతం నేను కృష్ణుడు చెప్పాడా?
చెప్పలేదు.
మన ప్రాబ్లం అది. ఎంత మిస్ఇంటర్ప్రిట్ చేస్తున్నాం. భగవద్గీత ఇంత ఉంది, దాంట్లో ఎన్నో చెప్పారు ఆయన. మనకు భక్తి యోగము, ధర్మ కర్మయోగము, ధ్యాన యోగము యో చెప్పాడు ఆయన. మొత్తం మహాభారతం ఒక ఎత్తు, దాంట్లో ఒకటే సెంట్ ఒకటే శ్లోకం, అది మోస్ట్ ఇంపార్టెంట్.
హ్మ్.
ఏం చెప్పాడు ఆయన? హతో ప్రాప్స్యసి స్వర్గం జిత్వావో భోగ్యసే మహీం తస్మాత్ ఉత్తిష్టంతు కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. చచ్చిపోతే స్వర్గానికి వెళ్తావురా, బతుకుంటే రాజ్యం వెళ్తావురా, యుద్ధం చేయ అన్నాడు ఆయన. ఇది ఒక్కటే స్టేట్మెంట్, ఇంకా మిగతాంతా అక్కర్లే. ఇంకేవో ప్రశ్న అడిగాడు ఆయన, ధ్యానయోగము, కర్మయోగం, భక్తి యోగం అన్నీ చెప్పాడు. సరే ఇవన్నీ ఒక పక్కన పెట్టు, యుద్ధం చేయరా అన్నాడు ఆయన.
హ్మ్.
అది ఇంపార్టెంట్. అది వదిలేసి మనం దీని అంతా మేనేజ్మెంట్ లెసన్స్ భగవద్గీతలో ఎలాంటి మేనేజ్మెంట్ పవర్ పాయింట్లో పెట్టుకుంటాం. క్షాత్రం అని చచ్చిపోయింది మనకి, ధర్మానికి కోసం క్షాత్రం అని చచ్చిపోయింది.
అవును.
అఖండ భారతంలో కాస్పియన్ సీ నుంచి తీసుకొని లావోస్ దాకా, కిర్గిస్తాన్ కజాఖ్స్తాన్ నుంచి తీసుకొని బాలి దాకా ఉన్నటువంటి అఖండ భారతంలో ఉన్నటువంటి పోని విగ్రహాలు వచ్చిన తర్వాత అనుకుందాం, ఒక్క దేవతా విగ్రహమైన అమ్మవారి విగ్రహం కానీ అయ్యవారి విగ్రహం కానీ అస్త్రం లేకుండా ఉందా?
లేదు.
మనకి ఎందుకు ఇలా చౌటగా తయారయ్యాం మనం? అహింసో పరమధర్మ.
ధర్మహింసో పరమధర్మ అది కూడా ఉంది.
అవును.
అది ఎందుకు మర్చిపోయాం మనం? అందుకని ఈరోజు సఫర్ అవుతున్నాం మనం. వ్యక్తిగతమైన ధర్మానికి రాష్ట్ర ధర్మానికి మనం కన్ఫ్యూజ్ అయ్యాం. బుద్ధుడు అదే కన్ఫ్యూజ్ అయ్యాడు, గాంధీ గారు కూడా అదే కన్ఫ్యూజ్ అయ్యారు. వ్యక్తిగతంగా మహానుభావులు వాడు. కొడుకు రాహులుడు తల్లి అడిగితే మీ తండ్రి ఉన్నాడు వారసత్వం కోరుకోపో అంటే, వారసత్వం ఏంద్రా నువ్వు సన్యాసం తీసుకో అన్నాడు ఆయన.
హ్మ్.
సమాజాన్ని ఎవరు కాపాడతారు? ఎవరు ఏ రాజ్యాలు అయితే బౌద్ధం స్వీకరించినాయో ఒక ఇన్వేషన్లో అందరూ కన్వర్ట్ అయిపోయారు. Kazakhstan, Kyrgyzstan, Tajikistan, Turkmenistan, Uzbekistan, Afghanistan, Pakistan ఇవన్నీ కన్వర్ట్ అయిపోయినాయి ఒక యుద్ధంలో. ఆఖరికి లేటెస్ట్ నైన్టీన్ ఫిఫ్టీస్లో మనకు అపర బుద్ధ అవతారమైనటువంటి దలైలామా పారిపోయి వచ్చి భారతదేశంలో శరణు తీసుకోవాల్సి వచ్చింది.
అవును.
బౌద్ధం కంటే గొప్ప మతం ఉందా? నిర్వాణం గురించి చెప్తున్నారు కదా వాళ్ళు. అది కావాలి, వ్యక్తికి కావాలి, అది సమాజానికి క్షాత్రం కావాలి. ఈ యొక్క వ్యత్యాసం అనేది శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీత మన భారతంలో భగవద్గీతలో ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఇవి ఈ ధర్మ సూక్ష్మాలు మనకు అర్థమైనాయి అంటే ధర్మం కోసమైనా పాటుపడ్డారు. ఈ రిలేటివ్ ఏ ధర్మం గొప్పది, ఏ ధర్మం తక్కువ, ఏ ధర్మం ఎక్కువ అన్న వ్యత్యాసమే మనకు అక్కడ కనిపిస్తుంది. కర్ణుడి కేసు, కర్ణుడు చెప్పాడు, నువ్వు ఇటు వచ్చేసే నీకు ద్రౌపది నీకు భార్య అవుతుంది, నువ్వు రాజ్యం వెళ్తావు, నువ్వు యుధిష్ఠిరుడు నిన్నే పట్టం కడతాడు, నీకే రాజ్యం ఇస్తాడు, కానీ నాకు మిత్ర మిత్రుడి కోసం నేను ప్రాణాలు అర్పిస్తానని ఫిక్స్ అయ్యాడు. అంటే నీ వ్యక్తి ధర్మం చాలా ఇంపార్టెంట్. వాడు నీచుడు, వాడు అధర్ముడు అని నీకు తెలిసినా వాడి పక్షాన్ని నిలబడ్డాను. యుయుత్సు ఇటు వచ్చేసాడు, యుయుత్సు బతికాడు.
అవును. బతికాడు.
పరీక్షితుని యుయుత్సుకి అప్పచెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు, మహాప్రస్థానానికి వెళ్తారు.
హ్మ్.
సో అందుకని ఈ యొక్క కాన్ఫ్లిక్ట్, ధర్మంలో కాన్ఫ్లిక్ట్స్ అనేవి క్రమేపీ, నేను ఎక్స్పర్ట్ నేను అన్ను, నేనే సాధన చేసే సాధకుడిని కాదు, నేను అంద అందరిలాగానే నేను కూడా మెకాలే పుత్రుణ్ణి. కానీ ఇటువంటి అంశాలు క్రమేపీ నాకు అర్థమవుతున్నాయి. మా గురుగారు చెప్పిన విషయాలు కావచ్చు, మహాభారతం చదివిన తర్వాత, ఈ క్షేత్రాలు చూసిన తర్వాత క్రమేపీ ఇటువంటి అంశాలు అర్థమవుతున్నాయి. సో వ్యక్తి ధర్మానికి రాష్ట్ర ధర్మానికి ఉన్నటువంటి తేడా ఏంటి, ధర్మంలోనే వ్యక్తికే రెండుసార్లు కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు ఏది పాటించాలి, ఇవన్నీ కూడాను క్రమేపీ మహాభారతం చదివితే అర్థం అవ్వడం మొదలు పెడతాయి.
ధర్మరాజు వ్యక్తిగతం, క్షాత్ర ధర్మం మధ్య కాన్‌ఫ్లిక్ట్‌లో ఉంటాడు. అంత్ కురుక్షేత్రం అయిపోయిన తర్వాత కర్ణుడు అన్నా అని తెలిసిన తర్వాత ఇంతమంది చచ్చిపోయారు. ఇదంతా ఎందుకు? నేనసలు రాజ్యం పాలించను, మీరు చేసుకొని పోండి, నేనెళ్ళిపోతా. అన్నప్పుడు కృష్ణుడు భీష్ముడి దగ్గరికి తీసుకువెళ్తాడు. అదే సత్ ఆహ్, శాంతి పర్వం, మొత్తం అనుశాసన పర్వం. అసలు అందులో ఉండే లెసన్స్ మనకి ఎలాంటి స్నేహితులుండాలి? ఆ స్నేహితుల్లో ఎవరిని నమ్మాలి? ఆ స్నేహితుల్లో ఎవరికి ఏం చెప్పాలి? ఏం చెప్ప పిన్ పాయింట్‌లో చెప్తారు సార్ అన్నీ.
కరెక్ట్
అసలు సేమ్.
కరెక్ట్. ఇన్ఫ్యాక్ట్ భీష్ముడు యుధిష్ఠిరుడు రాగానే కృష్ణుడు పంపించాడు కదా నిన్ను, నాకు తెలుసు. ఎందుకు పంపించాడంటే జీవితంలో నేనేమేం చేశానో అది నువ్వు చెయ్యకూడదు అని నా చేతి చెప్పించడానికి పంపించాడు అన్నాడు ఆయన.
హ్మ్.
నా జీవితంలో నేను అన్ని తప్పులే చేశాను, చూస్తే అన్ని తప్పులు చేశాడు.
అవును.
రాజ విభజన చేశాడు.
హ్మ్.
ఇంద్రప్రస్థం యుధిష్ఠిరుడికి ఇచ్చాడు, హస్తినాపురం ఏమో దుర్యోధనుడికి ఇచ్చాడు.
హస్తినాపురమేమో కౌరవులకిచ్చారు.
ఒక నీ తల్లి మాతృభూమిని విభజించే అధికారం నీకు ఎవడిచ్చాడు?
హ్మ్.
తల్లిని విభజించగలవా? తప్పు. కాశీరాజు నీకు ఇన్విటేషన్ పంపించలేదని వాళ్ళ అమ్మాయిని ఎత్తుకొని వచ్చేస్తావా? తప్పు. నీకు ఎవడు అధికారం వచ్చి వాళ్ళని అడిగావా? నువ్వు చెరబట్టావు, చెరబట్టిన తర్వాత అమ్మ నువ్వు పెళ్లి చేసుకోనింది, నేను చేసుకోను అన్నావు, తప్పు. అన్ని తప్పులే జీవితంలో చేసిందంతా. Draupadi Vastraharan అయితే నోరు మూసుకొని కూర్చున్నావు, అక్కడ సింహాసనం ఎవడు కూర్చుంటే వాడు ఏం చెప్తే అది వింటానంటున్నావు.
అవును.
సింహాసనం ఇంపార్టెంట్ నీకు, ప్రజలు, నీ దేశం ఇంపార్టెంట్. దేశానికి దీనికి నీ కన్ఫ్యూజన్. అలాగే ఆయన జీవితంలో అన్ని తప్పులు చేశాడు. కాబట్టి ఆ తప్పులన్నీ ఆయన మళ్ళీ అప్పుడు కానీ చనిపోతే మళ్ళీ తప్పులను అనుభవించడానికి మళ్ళీ జన్మ ఎత్తాల్సి వస్తుందని చెప్పి ఆయన కర్ణ కఠోరమైనటువంటి మృత్యు కోరుకున్నాడు ఆయన అంపశయ్య మీద పడుకొని.
హ్మ్.
అందుకని యుధిష్ఠిరుడికి అప్పుడు చెప్పినవన్నీ ఇవే. నేను ఇవన్నీ తప్పులు చేశాను నాయన, నువ్వు చేయకు. నేనేమేం తప్పులు చేశానో దాన్ని దా దానికి ఉల్టా నువ్వేం చేయాలి అని చెప్పాడు ఆయన. అందుకని రాజధర్మం ఆయన దగ్గర నేర్చుకున్నాడు ఆయన.
కరెక్ట్.
సో అదే అందుకని మహాభారతం అంతా కూడాను రిలేటివ్ ధర్మాల్లో రిలేటివిటీ, ఏ ధర్మం ఇంపార్టెంట్, దానికంటే పెద్ద ధర్మం ఏది, ఆ ధర్మం అవసరం వచ్చినప్పుడు ఈ ధర్మాన్ని ఎందుకు వదిలేయాలి, ఇటువంటివే చెప్పేదే మహాభారతం.